హాయ్, హలో, నమస్తే, welcome to Kalakuteer. ఈరోజు పొన్నగంటి కూర గురించి తెలుసుకుందామండి. ఇది చాలా హెల్త్కి మంచిది. వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళకి ఇది కూడా యూజ్ అవుతుంది అనమాట. కానీ వండే విధానంలో చిన్న చేంజెస్ చేసుకుంటే మనకి కావాల్సిన రిజల్ట్స్ మనకు వస్తాయి. పొన్నగంటి కూర పొన్నగంటి కూరలో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అలాగే మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ లేకుండా చేస్తుందన్నమాట. అయితే రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొంచెం అది గిన్నెలో చూపిస్తున్నట్టు పచ్చిపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, పోపు గింజలు, ఎండుమిర్చి తీసుకోండి. పొన్నగంటి కూర, సాల్ట్ కావాలండి, పసుపు, కారం కూడా కావాలి. కారం కొంచెం, సాల్ట్ కొంచెం తగ్గించి వాడుకోండి. అయితే పొన్నగంటి కూరకి చాలా మట్టి ఉంటుందండి, అది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుంది. అందుకని మనం తెచ్చుకున్నప్పుడు ముందు ఇట్లా ఆకు తీసుకొని నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా మంచిది. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే అండి క్లీనింగ్ మాత్రం బాగా చేసుకోవాలి. వాటికి మట్టి ఉంటుంది. క్లీన్ చేసుకొని అందులో ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, అదంతా పోయే వరకు వడగట్టుకోండి. తర్వాత పచ్చిపప్పులో కూడా వాటర్ పోసుకొని కనీసం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని కూర మొదలుపెట్టే ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. తర్వాత పొన్నగంటి కూరని కట్ చేయండి. కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఆకు మందంగా ఉంటుందండి, అందుకని కొంచెం కట్ చేసుకుంటే బాగుంటుంది. అయితే వండేటప్పుడు మాత్రం ఇదే కాదండి, ఏ ఫుడ్ అయినా సరే కొంచెం మంట ఎక్కువగా పెట్టి వండుతారు. అంత హెవీగా పెట్టకుండా సిమ్లో పెట్టుకొని వండుకుంటే బాగుంటుందండి. కాకపోతే ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా అవుతుంది అంతే. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోండి. నేను చాలా చిన్న మంట మీద పెడతానండి, టెన్ మినిట్స్ పట్టినా పర్వాలేదు. ఎందుకంటే మనం అంత మంట మీద పెట్టినప్పుడు, ఎక్కువ మంట మీద పెట్టినప్పుడు మనకి దానిలో ఉండే విటమిన్స్ అవన్నీ పోతాయి, దానివల్ల ఉపయోగం ఉండదు. అందుకని నేను చిన్న మంట మీద పెట్టుకుంటాను. మీకు కూడా అది సజెస్ట్ చేస్తాను. ఉడకబెట్టుకోవాలని చెప్పాను కదండి, ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకొని పచ్చిపప్పు కూడా వేయాలి. అయితే ఈలోపు కారం, వెల్లుల్లి, జీలకర్ర దంచుకొని ఉంచుకోండి. ఇదిగోండి ఇట్లాగా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోండి, మరీ మెత్తగా కాదు.
పొన్నగంటి ఆకు యాడ్ చేసుకొని.
తర్వాత పొన్నగంటి ఆకులో మాత్రం పసుపు, వెల్లుల్లి, కారం అవన్నీ మాత్రం దించే రెండు మూడు నిమిషాల ముందు వేసుకోండి. పసుపు కూడా ముందే వేసేసుకుంటే అంత మంచిది కాదు, దించే ముందు వేసేసుకుంటే చాలు, మంచి బాగుంటుంది. అది వేసి చిన్నగా ఇందులో వాటర్, అది అందుకని వాటర్ ఆకు కడిగేసుకున్నప్పుడు వాటర్ అంతా పోయే వరకు వంచేసుకున్నాం కాబట్టి మనకి ఫ్రై లాగా వస్తుందండి. ఇదే విధంగా మునగాకు చేసుకొని కూడా తినొచ్చు. పచ్చిపప్పు యాడ్ చేయటం వల్ల ఏంటంటే మనం తినటానికి కొంచెం కంఫర్ట్గా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. Thank you. Like.